భార్య: ఏమండీ, ఆన్లైన్లో చీర బాగుంది, ఆర్డర్ పెట్టమంటారా? భర్త: హే వద్దు, బాగుండవు. భార్య: ఫోన్లో ఫోటో చూస్తే బాగానే ఉందండి. భర్త: నేను నిన్ను అలా చూసే కదా మోసపోయింది. మన సింగిల్స్గా ఉన్నప్పుడు ఎక్కడ చూసినా సంతోషకరమైన జంటలే కనిపిస్తారు. అదే మనకు పెళ్ళయ్యాక ప్రతి చోట హ్యాపీగా తిరిగే బ్యాచిలర్సే కనిపిస్తారు. భర్త: భార్యాభర్తలు అంటే కష్ట సుఖాల్లో చెరిసగం పంచుకోవాలి. భార్య: అందుకే కదండి మొదటి సగం మీకు వదిలేసి మిగతా సగం నేను తీసుకున్నాను. ఒకప్పుడు ఎవరికైనా మనపై కోపం వస్తే ఇంటికి రావడం మానేసేవారు. ఇప్పుడు కోపం వస్తే ఆన్లైన్లోకి రావడం మానేస్తున్నారు. అలక ఒక్కటే, ఆలోచన సరికొత్తది. తడి టవల్ ఎక్కడ పడితే అక్కడ వేయడం మగవారి జన్మ హక్కు. అది చూసి తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టడం ఆడవారి జన్మ హక్కు. వారిద్దరు కవలలు. ఒకడు ఏడుస్తుంటే రెండోవాడు నవ్వుతున్నాడు. ఎందుకురా తమ్ముడు ఏడుస్తుంటే నువ్వు నవ్వుతున్నావని అప్పుడే ఇంట్లోకి వచ్చిన తండ్రి అడిగాడు. నేను అనుకుని మమ్మీ వీడికి రెండోసారి స్నానం చేయించింది. పకా పకా నవ్వాడు పెద్దోడు. ఇంటి చుట్టుపక్కల వారితో ఎప్పుడూ శత్రుత్వం పెట్టుకోకూడదు. ఎందుకంటే రేపు ఎప్పుడైనా పెళ్లి సంబంధం వచ్చినప్పుడు ఇరుగు పొరుగుని ఎంక్వైరీ చేస్తే మీ గురించి తప్పుగా చెప్పొచ్చు. ఆషాఢం పుణ్యమాని రైస్ పెట్టుకోవడం, టీ చేసుకోవడం నేర్చుకున్నాను. ఇక కర్రీ ఒకటి చేయడం నేర్చుకుంటే చాలు, భార్య ఎన్నాళ్ళు పుట్టింటికి వెళ్ళినా ఫుడ్ కోసం బాధపడాల్సిన అవసరం ఉండదు.